మీరు ఎంత కష్టపడినా, ఎంత సమర్పణతో పనిచేసినా, ధనం పెరగకపోతే కారణం ఏమిటి? ఇంట్లో కొన్ని నెగటివ్ ఎనర్జీ ఉన్న వస్తువుల వల్ల లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఈ రోజు మనం తెలుసుకోబోయే కొన్ని వస్తువులు ఇంట్లో ఉంటే మీరు ఎప్పటికీ ధనికులు కాలేరు. 1. పగిలిన గాజు లేదా అద్దం. ఇంట్లో పగిలిన అద్దం లేదా గాజు ఉంటే అది చెడు శక్తులను ఆకర్షిస్తుంది. వాస్తు ప్రకారం ఇది నెగటివ్ ఎనర్జీని కలిగించి ధన నష్టం కలిగిస్తుంది. అందువల్ల వెంటనే దాన్ని ఇంటి నుండి తీసేయండి. 2. పగిలిన దేవుడి విగ్రహాలు లేదా ఫోటోలు. పగిలిన విగ్రహాలు ఇంట్లో ఉండటం శుభసూచకం కాదు. ఇవి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. సరిగ్గా పూజించి వాటిని పవిత్రమైన స్థలంలో విడిచిపెట్టాలి. 3. ఇంట్లో చెడిపోయిన బొమ్మలు, ఫోటోలు. చిన్నప్పుడు వాడిన బొమ్మలు, పాత ఫోటోలు ఇంట్లో ఎక్కువ ఉంటే అవి నెగటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. ఇంట్లో శుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా పూజా గదిలో పాత వస్తువులు లేకుండా చూడాలి. 4. పాత దుస్తులు, చిరిగిన వస్త్రాలు. చిరిగిన బట్టలు ఇంట్లో ఉండటం నకిలీ జాతక ఫలితాన్ని కలిగిస్తుంది. ఇవి ఆర్థిక సమస్యలను తెచ్చిపెడతాయి. ప్రయోజనం లేని పాత బట్టలను దానం చేయడం ఉత్తమం. 5. శరీరంపై ఒత్తిడిని పెంచే నల్ల రంగు వస్తువులు. ఇంట్లో ఎక్కువగా నల్ల రంగు వస్తువులు ఉంటే అవి నెగటివ్ ఎనర్జీని పెంచుతాయి. ఇవి వ్యాపారం మరియు ఉద్యోగ జీవితంలో ఆటంకాలు కలిగించగలవు. నల్లని ఎక్కువగా వాడకుండా లేత రంగులు ఎక్కువగా వాడండి. 6. ఇంట్లో ఎప్పుడూ బిందెలో నీరు లేకపోవడం. లక్ష్మీదేవి నీటిని ప్రేమిస్తుంది. ఇంట్లో ఎప్పుడూ నీటి పాత్ర ఖాళీగా లేకుండా చూసుకోవాలి. అంతేకాకుండా ఇంటి వాతావరణం తేమగా ఉండేలా చూసుకోవాలి. 7. ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర చెత్త పోవడం. ఇంటి ముందు చెత్త లేదా మురికి ఉంటే అది ధనానికి అడ్డుపడుతుంది. ప్రతిరోజు ఇంటి ముఖద్వారం శుభ్రంగా ఉంచాలి. మీ ఇంట్లో ఈ వస్తువులేవైనా ఉన్నాయా? వెంటనే వాటిని తొలగించండి. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసిస్తుంది. మీ ఇంటికి సంపద రావాలంటే ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. పాజిటివ్ ఎనర్జీని పెంచుకోండి. ఇలాంటి అద్భుతమైన భక్తి పరిహారాలు, వాస్తు టిప్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.